ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగంలో ఈరోజు నలభై ఒకటి నలభై రెండు శ్లోకాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. నలభై ఒకటో శ్లోకంలో వ్యవసాయ, అవ్యవసాయ అనే రెండు పదాలు ఉన్నాయి. వ్యవసాయ అంటే కృషి చేయడం, సాధించాలన్న తపన కలిగి ఉండడం. దానికి వ్యతిరేకం అవ్యవసాయ అన్నది. వ్యవసాయాత్మిక బుద్ధి కృతనిశ్చయంతో కూడిన బుద్ధి అని, అన్నిటినీ కూడగట్టుకున్న బుద్ధి. మన శరీరంలోనే ఎన్నో విభజనలు ఉన్నాయి. అన్ని అంగాలు ఎంతో సమన్వయంగా పనిచేస్తేనే కానీ మన ఈ దేహ వ్యాపారం సాగదు. ప్రతి ఒక్కటి ఇంకొక దాంతో పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది. విడివిడిగా ఉంటూ అన్నీ కలిసి ఉన్నట్లు మన ఆంతరంగిక జీవితం కూడా అన్ని కలయికల సముదాయం. ఏకేహ కురునందన వ్యవసాయక బుద్ధి ఒకే నిశ్చయాన్ని కలిగి ఉంటుంది. కానీ బహుశాఖ ధ్యాననాశ్చ బుద్ధియో వ్యవసాయినాం, అవ్యవసాయిలో కష్టపడిన వాళ్ళలో స్థిరత్వం ఉండదు. శక్తి అంతా విచ్ఛిన్నమై ఉంటుంది. మనసు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, శక్తులన్నీ విచ్ఛిన్నమై ఉండడం. రెండు, అన్నీ కూడి ఉండడం. సామాన్య మానవుడి బుద్ధి పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది. అందువల్ల దానిలో ఎక్కువ శక్తి నిక్షిప్తం కాదు. శ్రీకృష్ణుడు కర్మయోగంలో స్థిరత్వ బుద్ధిని సాధించడం గురించి, మానవుడు తనలోని శక్తి అంతటినీ కలిపి ఒకటిగా చేసుకోగలిగిన యోగమును గురించి బోధిస్తున్నాడు. మానసిక భావ ఐక్యత వల్ల మనిషి యొక్క అవగాహన స్వచ్ఛందంగా ఉంటుంది. ప్రతినిత్యం మనం తమ మానసిక శక్తులను విచ్ఛిన్నం చేసుకుని ఉన్న వ్యక్తులను చూస్తుంటాం. ఉదాహరణకు మహాత్మా గాంధీజీలో గొప్ప శక్తి సమైక్యతను చూడగలం. వారిలో బుద్ధి స్థిరంగా నిశ్చయంగా పనిచేసింది. అది వెయ్యి విధాలుగా పరిచ్ఛిన్నమై ఉండలేదు. కేంద్రీకృత బుద్ధి శక్తివంతంగా పనిచేస్తుంది. మనం కూడా ఆ విధంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాంతి కిరణాలు అన్నీ కలిసి ఒకే కాంతిగా ఎక్స్రేలో ఏ విధంగా పనిచేస్తాయో అదేవిధంగా శక్తి అంతా కూడగట్టుకుని ఒకే బుద్ధిగా ఉంటే శక్తివంతంగా అన్ని పనులు నిర్వహించవచ్చు. ఎవరో దీనిని మీకు తెచ్చి ఇవ్వరు. ఈ విషయంలో మీ వైపు ఎవరు చూడనే చూడరు. మీకు మీరే ఈ కోణంలో మిమ్మల్ని మీరు వృద్ధిపరచుకోవాలి. మనం ప్రపంచాన్ని ఎంతవరకు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నామన్న దాని నుండే మన చదువుకు విలువ సమకూరుతుంది. విద్య అంటే పుస్తకం చదివి పరీక్ష రాయడం కాదు, అది బాహ్యమైన విద్య. నిజమైన విద్య ఆంతరంగిక సమైక్యత వల్ల వచ్చేది. తర్వాత నలభై రెండవ శ్లోకం ఒక అద్భుతమైన శ్లోకం. యాం ఇమాం పుష్పితాం వాచం ప్రవధన్య విపశ్చిత. ఇటువంటి చెదిరిన బుద్ధితో ఉన్నవాడు అన్ని విధాలైన లౌకిక సుఖాలకు ప్రాకులాడుతూ అన్ని విషయాల్లోనూ ఆసక్తి చూపుతుంటాడు. అదేవిధంగా వేదాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆ పూజలు, ఈ యజ్ఞాలు, యాగాలు అంటూ చాలా తెలిసిన వారిలాగా చక్కని కబుర్లు చెప్తుంటాడు. వేద వాధారత పార్థ. అర్జున, వారు ఎప్పుడూ వేదాలను ఉదహరించుతుంటారు. వేదాలు చెప్పిన కర్మకాండను చర్చించుకుంటారు. వేదాల్లో ఈ పూజా విధానం, ఈ ఆచారాల వల్ల నీవు స్వర్గానికి వెళ్తావు అని చెప్పినవి తీసుకుని పూర్తి కోరికలతో వాటిని స్వీకరించి స్వర్గానికి చేరుకోవాలన్న కోరికతో వాటిని ఆచరిస్తుంటారు. మతాలన్నిటిలోనూ ఈ స్వర్గం అనే భావన ఉన్నది. ఆ విషయాలేమిటో వచ్చే శ్లోకం ద్వారా వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.